నువ్వే క్రియేటర్వి. ఒకవేళ గతంలో ఏదైనా తెలియక చేస్తే దాన్ని సరిదిద్దుకోవడానికి ఇప్పుడు ప్రయత్నించు. ఒకవేళ రాత్రి పది గంటలకి నువ్వు నీ శరీరాన్ని వదిలేస్తున్నావని నీకు తెలిస్తే అప్పుడు నువ్వేం చేస్తావు? నువ్విక ప్రేమించావు, అది ఖచ్చితంగా చెప్పగలను. ఒకవేళ పది గంటలకి నువ్వు వెళ్ళిపోవాలి అంటే అప్పుడు నువ్వేం చేస్తావు? టైం అయిపోతుందనుకుంటాం. గంట పదిహేను నిమిషాలే ఉన్నాయి. ఇప్పుడు నేనేం చెయ్యాలి? గంట పదిహేను నిమిషాల్లో నేను వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు నేనేం చెయ్యాలి? క్షమించడం మొదలు పెడతాం. ఎదుటివాళ్లని క్షమించమని అడుగుతాం. ఇంకేం చేస్తాం? అంతే కదా? ఎదుటివాళ్లకి మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తాం. కృతజ్ఞతాపూర్వకంగా ఉంటాం. ఇంకేమైనా చేస్తామా? క్షమించండి. అందర్నీ క్షమించండి. మీకు తెలుసా, వేల మంది జనాలున్నప్పుడు కూడా నేను ఈ ప్రశ్న అడిగితే నాకు కేవలం ఒకే ఒక్క సమాధానం వస్తుంది. అది ఇదే. అంటే మనం క్షమించాల్సిన వాళ్ళు చాలామందున్నారు. ఇది మంచిది కాదు. దీన్ని మనం ఇప్పుడే ముగించెయ్యాలి. ఎందుకంటే ఆ గంటా పదిహేను నిమిషాలు ఎప్పుడొస్తుందనేది మనకి తెలీదు. ఇదే జరుగుతుంది. మన ధార్మికతను మనం ఇలాగే క్యారీ చేస్తాము. అంటే నేను ఎవరో ఒకరిని క్షమించాలి. ఆ విషయంలో నేను వాళ్లతో ముడిపడి ఉన్నాను. నేనెప్పుడు వెళ్ళిపోతానో కూడా నాకు తెలీదు. అందుకని నేను వెళ్ళిపోయేటప్పుడు ఆ చిక్కుముడిని నాతో తీసుకువెళ్తాను. ఏమో, నేనిప్పుడే వెళ్ళిపోనేమో, ఎవరికి తెలుసు? మీ గురించి మీరు ఖచ్చితంగా ఉన్నా కూడా ఇలా చాలామందుంటారు. వేరే వాళ్ళు ఆ సమస్యతో వెళ్ళిపోవడం వల్ల వీళ్ళు ఆ ఆలోచనతో ఉండిపోతారు. వాళ్లకా ఛాన్స్ రాకపోయేసరికి వాళ్ళు ఉన్నప్పుడే నేనిలా చేసుండాల్సింది, ఇప్పుడు నాకు అవకాశం లేదు అని జీవితాంతం బాధపడుతూ ఉంటారు. ఎవరైనా వెళ్ళిపోయినా కూడా మంచి ఆలోచనలు పంపించి ఆ అకౌంట్ని సెటిల్ చేసుకోవచ్చు. మీరు మీ అకౌంట్ని సెటిల్ చేసుకోవడానికి ఆ వ్యక్తి ఫిజికల్గా మీ ముందు ఉండాల్సిన అవసరం ఎప్పుడూ ఉండదు. ఈ ప్రయాణంలో వాళ్ళు ముందుకు వెళ్ళిపోయి ఉండొచ్చు. కానీ మీరు మీ కృతజ్ఞతని, క్షమాపణని, ప్రేమను పంపించి కార్మిక్ అకౌంట్ని సెటిల్ చేసుకోవచ్చు. సో ఎదుటి వాళ్ళని క్షమించండి, మిమ్మల్ని క్షమించమని అడగండి. అంతకంటే ఇంకేం కావాలి? అంతే కదా? సారీ చెప్పండి, క్షమించమని అడగండి, అంతే. ఆ తర్వాత మీకు చాలా హాయిగా అనిపిస్తుంది. ఫొగివ్నెస్ అనేది అందరూ ఆలోచించే చాలా ముఖ్యమైన విషయం. ప్రార్థించండి, రాయండి. వెళ్ళిపోయే ముందు మనం ఎందుకు ప్రార్థించాలి? వెళ్లే ముందు ఎందుకు ప్రార్థించాలి? వెళ్లే ముందు నేనెందుకు ప్రార్థించాలి? ఎలాగో వెళ్ళిపోతున్నాను కదా, ఇంకేం కావాలి నాకు?
ఎందుకంటే నేను ప్రార్థిస్తే, నేను మెడిటేట్ చేస్తే ఈ కార్మిక్ అకౌంట్స్ అన్నీ కూడా పూర్తిగా క్లీన్ అవుతాయి. మంచి ఆలోచనలతో, మంచి సంస్కారంతో నేనిక్కడి నుంచి బయలుదేరి వెళ్తాను. ఆ క్షణం ఎప్పుడొచ్చినా అలాగే వెళ్లాలని ప్రార్థించి మెడిటేట్ చెయ్యాలి. అది మనం ఎప్పుడు చెయ్యాలి? ప్రతి క్షణం చెయ్యాలి. అందుకే Meditation అనేది కొన్ని క్షణాలో, కొన్ని గంటలో, లేకపోతే ఎవ్రీ మండే చేసేది కాదు. అది సాధ్యం కాదు. Meditation అనేది ఒక ఆలోచన, మనం ఉండే పద్ధతి. నేను ప్రతి క్షణం దేవుడితో కనెక్ట్ అయ్యుండాలి. అప్పుడే నేనిక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఆయన జ్ఞాపకాలతో వెళ్తాను. మన ఆలోచనే మనకి దారి చూపిస్తుంది. మన ఆలోచన చాలా ముఖ్యమైనది. మన ఆలోచన ఇంకెక్కడో ముడిపడిపోయుంది అంటే అప్పుడు మన గతి ఏమవుతుంది? అందుకని మనం మన ఆలోచనల్లో ప్రతి క్షణం కూడా దేవుడితోనే ముడిపడి ఉండాలి. దాన్నే కర్మయోగి అంటాం. కర్మయోగి అంటే మీరు చేసే కర్మలన్నీ కూడా యోగ పద్ధతిలో దేవుడితో ముడిపడి ఉన్నాయి అని. యోగి జీవనం. యోగి జీవనం అంటే మీరెవరెవరిని క్షమించాలో వాళ్ళని, అండ్ ఎవరెవరికి సారీ చెప్పాలో అంటే వాళ్ళని క్షమించండి, మిమ్మల్ని క్షమించమని అడగండి. రాత్రి పది గంటల్లోపు పని చేసి చూడండి. ఇవాళ రాత్రి పది గంటల్లోపు చేయండి. జీవితాన్ని జీవించండి. మీరు మీ జీవితాన్ని ఇలాగే అనుకుని జీవించండి. అంటే ప్రతి క్షణం, ఏ క్షణమైనా నాకు ఆఖరి క్షణం కావచ్చు అని, నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నానని, నేను వెళ్ళడానికి రెడీ. ఎందుకంటే క్షమించమని అడగడానికి, క్షమించడానికి నాకు ఆ వన్ అవర్ దొరకకపోవచ్చు కాబట్టి ఆ అవకాశం చాలా తక్కువ మందికొస్తుంది. ఒకవేళ ఎవరికైనా ఆ గంట అవకాశం వచ్చినా ఈ పనులన్నీ చెయ్యడం కుదరదు. ఎందుకంటే జీవితాంతం చెయ్యలేని పనులు కేవలం ఒక్క గంటలో ఎలా చెయ్యగలం చెప్పండి? ఒకవేళ మనం ఆ చివరి గంటలో ప్రే చెయ్యాలి, మెడిటేట్ చెయ్యాలి అనుకుంటే అది అస్సలు కుదరదు. అది ముందే చెయ్యొచ్చు కదా. ఆ లాస్ట్ వన్ అవర్లో మనం ఏం ఆలోచిస్తాము? నా కొడుకును పిలవండి, నా కూతుర్ని పిలవండి, నేను తనకి ఇదివ్వాలి, నేను తనకి అదివ్వాలి అని ఇవి మాత్రమే ఆలోచిస్తాము. నేనిక్కడున్నంత వరకు నేను దేనితో అయితే కనెక్ట్ అయ్యుంటానో వెళ్ళేటప్పుడు నాకు అది మాత్రమే గుర్తుంటుంది. కొన్ని ఆత్మలైతే శరీరాన్ని విడిచి వెళ్ళలేకపోతాయి. వాళ్లకంత అటాచ్మెంట్ ఉంటుంది. ఆ ఆత్మ తిరిగొచ్చేంతవరకు వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు. ఒక్కసారి ఆ వ్యక్తొచ్చిన తర్వాత ఓం శాంతి.
అందుకని ఒక్కోసారి బాధ రెట్టింపవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం అంతగా అటాచ్ అయ్యి వాళ్లతో ముడిపడి ఉంటాము. ప్రశాంతంగా జీవిద్దాం. మనం ఇక్కడున్నంత వరకు అద్భుతం. మనం వెళ్లాల్సిన టైం వస్తే అద్భుతం. మీ మరణాన్ని ఒక అద్భుతంగా మార్చుకోవాలి. దానర్థమేంటంటే ప్రతి క్షణం వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలి. ప్రతి క్షణం వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నవాళ్లు చాలా సులభంగా వెళ్ళిపోతారు. బాధుండదు, కష్టం ఉండదు, రెడీగా ఉంటారు వెళ్ళడానికి. వెళ్ళిపోవడానికి ఎవరైతే రెడీగా ఉంటారో వాళ్ళు అందమైన జీవితాన్ని జీవిస్తారు, అద్భుతమైన జీవితాన్ని జీవిస్తారు. నేను నా కార్మిక అకౌంట్ని చివరి గంటలో సెటిల్ చేయాలని అనుకోవట్లేదు, అందుకని నేను ఇప్పుడు సెటిల్ చేస్తాను. అప్పుడు ప్రశాంతంగా జీవిస్తాను. ఇక్కడ ఎటువంటి భారం ఉండదు. ఎటువంటి భారం ఉండకపోతే జీవితంలో కార్మిక అకౌంట్స్ అన్నీ సెటిల్ అయిపోతాయి. అప్పుడు ఆత్మ శరీరాన్ని సులభంగా వదిలేస్తుంది. తల్లి గర్భంలోకి చేరుతుంది. తొమ్మిది నెలల తరువాత బిడ్డ పుడుతుంది. పంతులుగారు మనకి జాతకాన్ని రాసిస్తారు. అది మీ సరికొత్త జీవితానికి ఒక ఓపెన్ బ్యాలెన్స్ షీట్ అవుతుంది. ఇదంతా కూడా మీరు మీ గత జన్మలో క్లోజింగ్ బ్యాలెన్స్ షీట్ని ఎంత చక్కగా ముగించుకుంటారో దానిమీద ఆధారపడుతుంది. మీ ఓపెనింగ్ బ్యాలెన్స్ షీట్ మీ క్లోజింగ్ బ్యాలెన్స్ షీట్ మీద ఆధారపడి ఉంటుంది. Thirty first March, first April మధ్యలో ఎటువంటి మార్పు ఉండదు. వచ్చే సంవత్సరం మీరు మీ బిజినెస్ని ఎలా చేస్తారంటే అది మీ ప్రెజెంట్ కర్మ. జాతకాలు దేనిమీద ఆధారపడి ఉంటాయి అంటే మనకొచ్చేదాన్ని బట్టి. సో ఇదంతా మన జీవితంలో చాలా ముఖ్యమైన భాగం. మరి దీని గురించి మనం ప్రతిక్షణం జాగ్రత్త తీసుకోవాలి కదా. మన వర్తమానంలో గమ్యం గురించి రాసుకోవడం ముఖ్యం కాదు, భవిష్యత్తులో మన గమ్యం గురించి కూడా మనం ఆలోచించాలి. మన ఆత్మ తీసుకువెళ్లేది కేవలం రెండు విషయాలే, సంస్కారం, కర్మ. ఒక్క క్షణంలో ఆత్మ వెళ్ళిపోతుంది, చెయ్యాల్సినవన్నీ అలాగే ఉండిపోతాయి. ఒక్క క్షణంలో నేను వెళ్ళిపోబోతున్నాను అని ఒకవేళ మనం అందరం గనక ఆలోచించాము అంటే అందరితోనూ బంధాలు తెంచుకోవడం మొదలు పెట్టేస్తాము. కేవలం కొన్ని సెకండ్లలోనే నీ బిడ్డ నీది కాదు, నీ భార్య నీది కాదు, నీ భర్త నీ భర్త కాదు, నీ ఇల్లు నీది కాదు. కేవలం నీ కర్మలు మాత్రమే నీ సొంతమవుతాయి. కాని ఇక్కడ ఉన్నంతవరకు మనం ఏమాలోచిస్తామో, ఇది నాది, అది నాది, అది నాది, ఇది నాది అంటాము. అదే ఆలోచిస్తాము. అందుకే అందరితో కలిసుండాలి, అందరికోసం ఉండాలి, అందరి గురించి ఆలోచించాలి. మనసుని తేలికగా ఉంచుకోవాలి.